అసలు మనం తిరుమలలో జుట్టు ఎందుకు ఇస్తామంటే, మొదటిగా వెంకటేశ్వర స్వామి చీమల పుట్టలో ఉండగా బ్రహ్మదేవుడు ఆవు రూపంలో రోజూ ఆ చీమల పుట్ట దగ్గరికి వచ్చి పాలిచ్చేవారు. అది చూసిన ఆవుల కాపరి ఆ ఆవు మీదకి గొడ్డలి విసరగా వెంకటేశ్వర స్వామి ఆ ఆవుకి అడ్డుగా నిలబడతారు. అలా నిలబడడంతో ఆ గొడ్డలి వెంకటేశ్వర స్వామి తలకు తగిలి రక్తం కారుతుంది. కొన్నాళ్లకు ఆ దెబ్బ తగ్గిపోయింది. కానీ దెబ్బ తగిలిన చోట వెంట్రుకలు మాత్రం రాలేదు. ఒకరోజు వెంకటేశ్వర స్వామి కొండ మీద నిద్రిస్తుండగా ఆకాశంలో వెళ్తున్న నీలాదేవి వెంకటేశ్వర స్వామిని చూసి కిందకి వచ్చి ఆ దెబ్బని చూసి చాలా బాధపడతారు. అప్పుడు నీలాదేవి తన తలలోంచి కొన్ని వెంట్రుకలు తెంపి వెంకటేశ్వర స్వామికి ఇవ్వగా, అప్పుడు స్వామి నా కోసం నీ అందం పాడైపోయింది కదా అని కలియుగంలో కొండ మీదకు వచ్చిన నా భక్తులు తమ తలనీలాలు ఇస్తారు, ఆ జుట్టు వేరే భూలోకంలో ఉన్న నీకు దక్కుతుంది అని అంటారు. దానికి నీలాదేవి ఎంతో సంతోషపడతారు. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.